My dear students, my Insta followers and my YouTube subscribers. ఇవాళ ఎడ్యుకేషన్ అంతా కూడా ultimate objective and goal is earning of money through employment or through setting up a profession or business. అయితే ఇవాళ కొన్ని రంగాల్లో ఒక బూస్టింగ్ టైంలో మాత్రమే మీకు జాబ్స్ దొరుకుతాయి, కొన్ని రంగాల్లో దొరకవు. కానీ అన్ని వేళలా అటు రెసెషన్ టైంలో కూడా జాబ్స్ దొరికే ఏకైక కోర్సు కామర్స్ మాత్రమే. కామర్సు నేర్చుకోవటం వల్ల ఖచ్చితంగా ఒక జాబ్ గ్యారంటీ ఉంటుంది. తర్వాత ఏంటంటే ఒక హోదా గల జాబు, అకౌంట్స్ అడ్మినిస్ట్రేటర్ అయ్యాడు అనుకోండి, కంప్లీట్ యాజ్ యజమానికి మించిన హోదా ఉండి సందర్భాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే అతనే గైడ్గా పనికొస్తాడు. అకౌంటెంట్ అంటే ఏదో చిన్న చూపు కాదు, ఏదో గుమస్తా కాదండి. అకౌంటెంట్ అంటే real administrator of a business అని మనం బ్యాక్ బోన్ అని కూడా పిలుస్తాం. కానీ మరి నిజంగా అకౌంటెంట్కి అంత గుర్తింపు ఉందా? తగిన విధంగా శాలరీ వస్తుందంటే రావటం లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను. హోదా ఉందని చెప్తున్నాను నేను నా నోటితోటే అది జరగట్లేదని చెప్తున్నాను. దానికి కూడా ఒక కారణం ఏంటంటే ఇవాళ అన్ని రకాల కాలేజెస్, అటు పీజీ కాలేజీలు కానివ్వండి, డిగ్రీ కాలేజీలు కానివ్వండి, పెద్ద పెద్ద బిజినెస్ యూనిట్స్ అయిపోయినాయి. దాంతో ఏమవుతుందంటే వాళ్ళకి మీరందరూ కూడా కస్టమర్స్ మాత్రమే, అంతేగాని మీరు ఒక మీ లైఫ్ను డిజైన్ చేసుకోవటానికి తీసుకునే సహకారం తీసుకునే యూనిట్స్ మాత్రం కాలేజీలు కాదు. వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి మీరు వాల్యుబుల్ కస్టమర్ అవుతున్నారు. కాబట్టి ఏంటంటే వాళ్ళ బిజినెస్ పెరగాలంటే, మామూలు ఇతర బిజినెస్లో పెరగాలంటే, కార్పొరేట్స్లో పెరగాలంటే లాభాలు పెరిగితే శాలరీ వాల్యూ పెరుగుద్ది. అట్లనే ఇతర బిజినెస్లు అన్నట్లుగా లాభాలు ఉంటేనే ఒక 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 లెవెల్ ఉంటుంది. అట్లనే ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి ఏంటి లెవెల్ సంపాదించుకోవడానికి వాళ్ళ లాభ నష్టాలతో సంబంధం లేదు. ఎన్ని ర్యాంకులు వస్తే అంత విలువ పెరుగుద్ది, అంత ఎగబడి అప్పో సప్పో చేసి పిల్లల్ని చేర్పించడానికి మాత్రం వెనకాడట్లేదు సమస్య. కానీ అట్ the same time ఖచ్చితమైన విమర్శ ఏంటంటే ఇవాళ కాలేజీలు ర్యాంకులు పంట, అది నిజమైన పంటలు, కొనుక్కున్న పంటలు, కొట్టుకొచ్చిన ర్యాంకులు ఎవరికి తెలియదు. నిజమైన ర్యాంకులు అనేది మనం ఎక్కడ కౌంట్ చేసుకోగలుగుతాం, ఎక్కడ క్రాస్ వెరిఫికేషన్ చేయగలుగుతాం తెలియదు. కాబట్టి ఏంటంటే ర్యాంకులు వంక చూపించి మీకు సీట్ల యొక్క వాల్యూని డిమాండ్ పెంచేసుకుంటున్నారు. ఆ విధంగా వాళ్ళు దినదినాభివృద్ధి అవుతున్నారు ఆర్థిక పరంగా. కానీ ఒక విద్యార్థి భవిష్యత్తుని తీర్చిదిద్దే కాలేజెస్ ఆల్మోస్ట్ రోజు రోజుకి కనుమరుగు అయిపోతున్నాయి.
అన్నారా? కాబట్టి ఏంటంటే ఇక్కడ ఎంతకాడికి ఎట్లా ఉంది, ఇప్పుడు మా అబ్బాయికి డిగ్రీ అయిపోతే అని అక్కడే ఆగుతున్నాడు. డిగ్రీ అయిపోతే ఏం జరుగుద్ది? డిగ్రీ అయిపోయినాక ఏం చేయాలి? డిగ్రీ అయిపోయినాక పోస్ట్ ఎంబీఏనా, సిఏనా, లేదా ఎంకామా అన్నారా? బీకామ్ తర్వాత ఎంకామ్ అంటేనేమో కంటిన్యూషన్ స్టడీ ఉంది. కానీ ఎంబీఏ అంటే అన్ని రకాల కులాలు, అన్ని రకాల కులాలు అంటే క్యాస్ట్ కాదండి ఇక్కడ. బిఎస్సి వాళ్ళు, బిఏ వాళ్ళు, ఇంజనీరింగ్ వాళ్ళు, బీకామ్ వాళ్ళు అందరూ దాంట్లో జాయిన్ అవుతారు. దాన్ని బట్టి ఏంటంటే అసలు కామర్స్ అంటే తెలియని వాళ్ళు అక్కడ ఉన్నారు, కామర్స్ తెలుస్తున్న వాళ్ళు ఉన్నారు. మరి ఆ కాంబినేషన్లో మొదటి నుంచి చెప్పే ప్రయత్నం అయితే చేయరుగా, పై పైనే చెప్పుకుంటూ పోతారు. తర్వాత మీకేమవుతుంది, డబ్బులు ఖర్చు పెట్టి 2 సంవత్సరాల అమూల్యమైన కాలాన్ని వృధా చేసి ఎంబీఏ చేసి మీ పేరు లెంగ్త్ చేసుకుంటున్నారు అంతే. బీకామ్ ఎంబీఏ అంతే బస్, అంతకుమించి మీకు ఇంకేం లేదు. మళ్ళీ ఉద్యోగ ప్రయత్నంలో ఎంబీఏకి విలువ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఎంబీఏ తోటి మీరు నేర్చుకున్నది ఏం లేదు. ఎంబీఏలో కూడా ప్రాజెక్ట్ వర్క్ అంటారు. ప్రాజెక్ట్ వర్క్ వాళ్ళు చెప్పకుండా మీరు ఎక్కడికి వెళ్ళి అమీర్పేటలో, అనకాపల్లిలో కొనుక్కోమంటున్నారు, కొనుక్కుంటున్నారు. అప్పుడు మీరు ఎంత కాడికి స్టూడెంట్గా మీరు ఏమనుకుంటున్నారు, అబ్బా నాకు ఈ బరువు తిరిగిపోయింది, నేను దీంట్లో శ్రమ పడాల్సిన అవసరం లేదు, మా నాన్న డబ్బులే కాబట్టి డబ్బులు ఇచ్చి అయిపోయింది అనుకుంటున్నారు. అక్కడితోటి జీవితం నరకంలో మీ అందరూ మీరే నెట్టేసుకుంటున్నారు. అది కాకపోతే ఇంకోటి ఏంటంటే రకరకాలుగా వీడియోలు, నాబోటోడు బీకామ్ తర్వాత ట్యాక్స్ ప్రాక్టీసు నేర్చుకోవచ్చు అని అంటాను. ట్యాక్స్ ప్రాక్టీస్ అంటే ఏంటి అసలు? ట్యాక్స్ ప్రాక్టీస్లో ఏముంది? మరి నేను ట్యాక్స్ ప్రాక్టీస్ చేయాలంటే నాకు కావాల్సిన క్వాలిటీస్ ఏంటి, ఎలిజిబిలిటీస్ ఏంటి? మరి ట్యాక్స్ ప్రాక్టీస్ అంటే ఏంటి? ఉద్యోగం అది, లేకపోతే వ్యవహారం నడిపి సమర్థతను సంపాదించుకుని నా అంతటి నేను వకీల్ లాగో, డాక్టర్ గారు లాగో, కన్సల్టెంట్ లాగో ఒక దుకాణం పెట్టడం అనేది తెలుసుకోకుండా నాలో ఎంతోమంది ఫోన్ చేస్తారు, సార్ మాకు ట్యాక్స్ ప్రాక్టీస్ చేయాలని ఉంది, నేను మొన్ననే బీకామ్ పాస్ అయ్యాను, నాకు నేర్పిస్తారా? దీంట్లో అమ్మాయిలు అడుగుతున్నారు, అబ్బాయిలు అడుగుతున్నారు. మరి ట్యాక్స్ ప్రాక్టీస్ అంటే పదం ఏంటో తెలుసు అంటే ఎందుకు అంటే అది నేర్చుకుంటే మాకు మంచి ఉద్యోగం వస్తుంది. ఎవడిస్తాడు మీకు ఉద్యోగం? దేనికి ఇస్తారు ఉద్యోగం? ఎవరు? మీరు నేర్చుకోవాలంటే మీరు ముందు ఒక ట్యాక్స్ ప్రాక్టీస్ చేయాలంటే నిజంగా నాకు ఆ స్తోమత ఉంది, నేను నిలబడతాను, 2-3 సంవత్సరాలు ఇన్కమ్ గురించి ఆశపడను, మా పేరెంట్స్ చాలా ఓపిక మంతులు, నేను ప్రాక్టీస్ చేస్తానంటే ముందుగా మీరు అకౌంట్స్లో పర్ఫెక్ట్గా అండి. అకౌంట్స్లో అన్ని రకాల accounts, balance sheet, profit and loss account గురించి కామెంట్ కూడా చేయగలిగిన సమర్థత తెచ్చుకోండి. తర్వాత ట్యాక్సేషన్ నేర్చుకోండి, జిఎస్టీ కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ నేర్చుకోండి. ప్రాక్టీస్ సెటప్ చేయండి మీ ఊర్లో కానీ హైదరాబాద్లో కానీ. ఓపిక పట్టండి, తిరగండి. ఎందుకంటే మీ అందరూ మీరు క్లయింట్కి రావాలి, మీ గడప క్లయింట్ దొక్కాలి అంటే మీ మీద ఆ కాన్ఫిడెన్స్ ఉండాలి. కాన్ఫిడెన్స్ అంటే సమర్థత.
మీరు ఈ కేసు అతనికి అప్పచెప్తే చేస్తాడు. అది కాకపోయినా ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ మారిపోయింది, జిఎస్టీలో రోజు రోజుకి మార్పులు వస్తూ ఉంటాయి, తర్వాత అన్ని నోటీసుల పరం అయిపోయింది. కాకపోతే అటువంటప్పుడు నోటీసు ఎలా ఉంటుందో, ఏ సెక్షన్లో నోటీసు ఉంటుందో దాన్ని మనం ఎలా ఆన్సర్ చేయాలో తెలియకపోతే క్లయింట్ ఒకవేళ డబ్బులు మీ చుట్టూ పక్క ఫ్రెండో కేసు ఇచ్చినా కూడా మీరు దాన్ని డీల్ చేయలేకపోతే మీ ఇంటికి వచ్చి దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఏంటంటే ట్యాక్స్ ప్రాక్టీస్ అనేది, ప్రాక్టీస్ అనే పదం ముందు తెలుసుకోండి. ప్రాక్టీస్ అంటే ఏంటి? నేనే స్వయంగా సలహాల కేంద్రాన్ని పెట్టుకోవాలి, అంతే తప్ప ఇది ఉద్యోగానికి పనికిరాదు. మీరు ఉద్యోగం చేయాలనుకుంటే ఖచ్చితంగా అకౌంటెన్సీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాక్టికల్ వేలో నేర్చుకోండి, ఒరిజినల్ వెర్షన్తో నేర్చుకోండి, రియల్ టైం డాక్యుమెంట్స్తో నేర్చుకోండి, ఏదంటే అది ఆన్సర్ చేయగలిగినట్టు నేర్చుకోండి. అప్పుడు డెఫినెట్గా మీకు ఒక మంచి ప్రాక్టీషనర్ అవుతారు, ఖచ్చితంగా మీకు ఒక వెలుగు వస్తుంది. అంతే తప్ప ఇవన్నీ కాదు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఎందుకు చదివారో మీకు ఇంతవరకు చాలామందికి అర్థం కాదు. అయిపోయింది నాకు బీకామ్ అయిపోయింది, తర్వాత ఏం చేయాలనేది తప్ప పేరెంట్స్ కూడా పిల్లగాడు ఏదో చేస్తారంటున్నాడు కానీ వాళ్ళకు కూడా దాని మీద ఆలోచన లేదు. తర్వాత ఎడ్యుకేటెడ్ ఆలోచన లేదు, ఎడ్యుకేషన్ లేని పేరెంట్స్కి ఆలోచన లేదు. అనవసరంగా డబ్బులు ఖర్చు అంత ఏం లేదు. బీకామ్ తర్వాత ఏ కోర్సుకి వెళ్ళొద్దండి మీరు. సిఏకి వెళ్ళి డిస్కంటిన్యూ కాకండి, బీకామ్ తోటి ఆగండి. ఆగి కంప్లీట్ ప్రాక్టికల్ వేలో టాలీ నేర్చుకోండి. మేము టాలీ ఆథరైజ్డ్ ఎడ్యుకేషన్ పార్ట్నర్స్ కూడా అయ్యాము. కాబట్టి ఏంటంటే నేను అన్ని రకాలుగా మీకు ఇస్తాను. మీరు కావాలంటే మీకు సిఏ చేసి నేను ఆడిటర్ని కావాలనుకుంటున్నారు కదా, చేయండి, దీంతో చేయండి కంప్లీట్. మీకు అన్ని లెవెల్స్ చెప్తాను, టీడీఎస్ చెప్తాను, టీసీఎస్ చెప్తాను, తర్వాత జిఎస్టీ చెప్తాను, అన్ని రకాలుగా ఏ కోర్స్ కావాలంటే ఆ కోర్సు నేర్చుకోండి, అన్నీ మా దగ్గర దొరుకుతాయి. మేము ప్రాక్టికల్ మనుషులు కాబట్టి ఏదో తూతు మంత్రం బుక్కిష్ నాలెడ్జ్ కాదు మీకు వచ్చేది, ఖచ్చితంగా ప్రాక్టికలే. మా అనుభవ సారాంశాన్ని మీకు నేర్పుతాం కాబట్టి మీరు ఏది కావాలంటే అది అవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఏదైనా అడుగేసి ముందు ఇది నాకు సూటబులా కావా, నేను బీకామ్ చదువుకున్నాను, బీకాంలో నాకు ఎంతవరకు వంట పట్టింది అనేది తెలియకపోతే, ఎందుకంటే మన books up to the mark లేవు విన్నారా, లెక్చరర్స్ కూడా ఎంతకాడికి మిమ్మల్ని పాస్ చేయాలని ధ్యాస తప్ప వేరే లేదు. మరి అటువంటప్పుడు మీరు ఏదో కోర్సు దుందుడుకుగా నిర్ణయం తీసుకునే బదులు what after BCom అనుకుంటే ఖచ్చితంగా మీకు నిర్ణయం వస్తుంది. నిర్ణయం ప్రకారం మీరు చేయండి, ఒక మంచి కోర్స్ చేయండి, దాంతో మీకు ఒక మంచి ఎంప్లాయబిలిటీ దొరుకుద్ది, మీ లైఫ్ కూడా సెట్ అవుతుందని చెప్తున్నాను. Thank you very much. Good day.